కర్నూలు నివాసులకు క్రిస్మస్ శుభ సందర్భంగా మీకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముక్తిని భక్తిని మనము ఎప్పుడూ ముందుండే మన గొప్ప మన కర్నూలు పట్టణ వాసులకు ఈరోజు గొప్ప శుభవార్త. ఈ 2025 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి సర్వ మానవాళిని మరి ముక్తి మార్గంలో నడిపించడానికి, అలాగే మరి పరలోక రాజ్యం చేర్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద ఒక మానవుడుగా జన్మించాడు. అదే సృష్టికర్త అయిన దేవాది దేవుడు మానవులందరినీ ప్రేమించాడు. మనము ప్రేమించలేదు, కానీ దేవుడే ప్రేమించి మానవులను ఎంతగానో ప్రేమించి ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించి ఆయన మరి శిలువ మ్రాను మీద తన మరి ప్రాణాన్ని బలిగా ఇచ్చాడు. ఎందుకంటే సర్వ మానవులు పాపము చేతను శాపము చేతను ఉన్నారు కనుక ఆ సర్వ మానవాళిని రక్షించుటకు వచ్చిన మరి దేవాది దేవుడైన ప్రభు ఒక జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి మరి మీ ముందు వచ్చాము. ఈ రాత్రి వేళ మరి ప్రపంచ దేశాలంతా ఈ క్రిస్మస్ పండుగను మరి ఎంతగానో జరుపుకుంటున్న విధానంలో మరి మన పట్టణము కూడా మరి ఆశీర్వదించబడాలంటే మరి ఎందుకంటే క్రీస్తు జననం మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాకుండా ఆయన మరణం కూడా ఒక గొప్ప మరి ప్రపంచానికి ఒక వింత. ఎందుకంటే సర్వమానవాళిని రక్షించడానికి సర్వమానవాళి పాపాలు శిలువ మరణం మీద మోశాడు. ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. ఎందుకనగా మరి పరలోక రాజ్యం వెళ్ళడానికి మార్గం ఉంది. యేసు చెప్పాను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు సర్వ మానవాళిని ప్రేమించాడు. ఆయన ఆ ప్రేమించడం ఎంత ప్రేమ అంటే కల్వరి శిలువలో తన రక్తము కారునంతగా ఆయన సరియా అనగా మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఓ ప్రియ సోదరి సోదరులారా, ఎందుకు మరణించాలి ప్రభు అంటే మనము మరణించి పాతాళంలో అగ్నిగుండంలో పడిపోయే మన ఆత్మను రక్షించాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనం శరీరం కోసము కూటి కొరకు కోటి విద్యలు చేస్తున్నాము, చేయరాని తప్పులు చేస్తున్నాము, చేయరాని పాపాలు చేస్తున్నాము. ఆ పాపం వల్ల వచ్చు జీతం మరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే మానవుడు పాపము తీసుకోలేడు. రోగం వస్తే రోగము బాగు చేసుకుంటాడు, కానీ పాపము వస్తే పాపము తీసుకోలేడు. అందుకే పాపాన్ని తీసేవాడు పరిశుద్ధుడు, పవిత్రుడు. తన పవిత్రమైన రక్తము చిందించి ఈ భూమి మీద సర్వమానవాళిని పరలోక రాజ్యం చేర్చడానికి వచ్చిన మహనీయుని చరిత్ర మనము ఈ భూమి మీద మనం తెలుసుకోవాలి. తిన్నామా, తాగామా, పండుకున్నామా, చనిపోయామంటే కుదరదు. ఈ సర్వ సృష్టి అంతా చేసి నీ చేతికి అప్పగించాడు.
ఈ చల్లటి గాలి నీ కోసమే, ఆ సూర్యుడు నీ కోసమే, ఆ చంద్రుడు నీ కోసమే, ఈ సర్వ మరి సృష్టి అంతా నీ కోసమే. ప్రియులారా, చూశారా, దేవుడు ఏదైనా నీకు తక్కువ చేయలేదు, అన్నీ ఇచ్చాడు. కానీ నీవేమి ఇస్తున్నావు? ఏమి ఇవ్వడం లేదు. ఫ్రీగా నీ హృదయం కోరుకుంటున్నాడు. ఏ దాంట్లో నేను ఉండను కానీ నీ హృదయమే నా ఆలయం, అటువంటి ఆలయంలో ఉంటా అంటున్నాడు. మన హృదయం ఎక్కడ ఉందంటే సినిమాల చుట్టూ, షికార్ల చుట్టూ, బీడీ చుట్టూ, గోవా చుట్టూ, గుట్కా చుట్టూ, మందు చుట్టూ, వ్యభిచారం చుట్టూ, ఇలాగ పాపము చుట్టూ ఉండి పాపమానికి మూట కట్టుకొని మనము అగ్నిగుండం పాలైపోతున్నాము. అందుకే అగ్ని ఆరదు, పురుగు చావదు. మరి పాపాన్ని రక్షించడానికి, పాపాన్ని తీసివేయడానికి మరి ఈ భూమి మీద రక్షకుడుగా ఉదయించాడు. రక్షకుడు ఉదయించినాడు. ఎందుకంటే మన కోసమే, మన పాపములు తీసివేయుటకే, ఒక పాపి రక్షించబడుటకే, తన పాపాన్ని విడిచిపెట్టి పరలోక రాజ్యం చేరడానికే ఆయన జన్మించాడు. సోదరి సోదరులారా, ఏదైనా సమయం ఉండగానే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏమైతామో తెలియదు. కానీ మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆలోచించండి. ఇది కులము కాదండి, ఇది మతము కాదండి, ఇది మార్గము, సత్యము, జీవమని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును. నిత్య జీవానికి మరి పరలోక రాజ్యం చెందడానికి వచ్చిన మహనీయుడు. ఈ భూ సంబంధమైన మాటలు ఆయన మాట్లాడలేదు, కానీ ఆ మొత్తము పరలోక సంబంధమైన మాటలే ఆయన మాట్లాడాడు. పరలోక రాజ్యంలో యుగ యుగాలు ఉండే రాజ్యంలో మనం చేరడానికి ఈ గొప్ప సదవకాశం, మంచి తరుణం మించిన దొరకదు. మరి మీ కులం మార్చుకోవద్దు, మతం మార్చుకోవద్దు, కానీ నీ హృదయంలో ప్రభువా పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక రాజ్యం ఇస్తాడు. అందుకే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని రాయబడింది. పాప స్థితిలో ఉన్న మానవుని ప్రేమించాడు, శాపములో ఉన్న మానవుని ప్రేమించాడు, శాపగ్రస్తుడుగా తాను మారిపోయాడు, పాపాన్ని మోశాడు, శిలువ మ్రాను మీద తన రక్తాన్ని మరి చిందించాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినమున సజీవుడుగా లేచిన ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ప్రభువా పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. సోదరి సోదరులారా, ఆలోచించండి. నేడనే సమయం ఉండగానే ప్రభు రక్షకుడని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇదే మిక్కిలి సమయం. మరి క్రిస్మస్ శుభాకాంక్షలతో మీ అందరి కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, మీ ప్రయాణాల కొరకు ప్రార్థిస్తున్నాం. మరి కళ్ళు మూసుకోండి, ఉన్న చోటనే మరి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయ